అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి సోమవారం రోజుది వీడియో ఉంది, కొంచెం మంగళవారం రోజుది ఉంది. వీడియోలు అయితే తీసినా కానీ నాకు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసేకి టైం లేదు. ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నాము. ఇంకా ఆదివారం వచ్చేసి పెద్దలకు బట్టలు పెట్టుకుంటాము. మరి వచ్చేసి ఇంకా దేవి నవరాత్రులు, దుర్గా, మరి వచ్చేసి విజయదశమి ఉంది కదా, అందుకు పనులన్నీ చేసుకుంటా ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. వీడియోలు అయితే తీసుకున్నా కానీ దాన్ని సెట్ చేసుకొని చేసుకునే కానీ టైం చాలా పడుతుంది. మనకు అమావాస్య రోజు పెద్దలకు పండగ చేస్తాం కదా, కొంతమంది ఇళ్ళల్లో చేస్తారు, కొంతమంది చేయరు. కానీ పెద్దలకు పండగలు చేసేటప్పుడు పిల్లల్ని ద పిల్లలు మన దగ్గర ఉంటేనే పిల్లలకి అన్నీ చూపించండి. ఇంట్లో మనం వంటింట్లో ఏం చేస్తామో పిల్లలకు చూపించండి. మగవాళ్ళు బయటికి పోయి వాళ్ళు తెచ్చి పూజా కార్యక్రమం అన్నీ చేస్తారు చూడండి. మనం వంట ఎంత చేస్తే వంట చేసేకి మనకెంత ఫలితం ఉంటుందో వాళ్ళు అన్ని పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు కదా, అదే ఫలితం ఉంటుంది. భార్యాభర్తలకి ఇద్దరికి కుటుంబ సభ్యులందరికీ ఫలితం ఉంటుంది. ఎందుకంటే ప్రతి పని అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి ప్రతి పని అందరి వాళ్ళ పెద్దల దీవెనలు మన అందరి పైన ఉంటాయి. ఏదో నాకు తెలిసిన విషయం చెప్పినాను. మళ్ళీ ఇంకా మనకు సోమవారం నుంచి దేవీ నవరాత్రులు ఉన్నాయి కదా, నిన్న కొంచెం వీడియోలో చెప్పినా కదా, ఇంకా ఇంకా కొంచెం ఈరోజు చెప్తాను. దేవీ నవరాత్రులు మాంసాహారము అసలు తినకూడదు. కలశస్థాపన చేసుకొని అఖండ దీపారాధన చేసుకుండే వాళ్ళకు కానీ తినకోకుంటేనే ఇట్లా మంచి రోజులు పూజలు చేసుకునేటప్పుడు మనం మాంసాహారము ఎంత దూరంగా ఉంటేనే అంత మంచిది. కానీ కొంతమంది ఇంట్లో మగవాళ్ళు తినకోకుండా ఉండలేరు, కానీ ఆడవాళ్ళు తినకోకుండా చేయాలా అనుకుంటాము. కానీ కొంతమంది మగవాళ్ళు కానీ తినకోకుండా పూజ చేయాలా అనుకుంటాం. వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకు ఉంటుంది, పిల్లలు తినాలా అని ఉంటుంది. కానీ ఎవరు కుటుంబాన్ని బట్టి ఎవరు అనుకూలాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. ఏ విధంగా ఆ తల్లిని సేవించినా కానీ ఆ తల్లి అనుగ్రహం మనందరిపైన తప్పకుండా ఉంటుంది. ఇంకా అమ్మవారిని స్థాపన చేసుకోలేము. మరీ వచ్చేసి అమ్మవారి విగ్రహం కానీ కొంతమంది దుర్గాదేవిని ఇంట్లో పెట్టుకునేకి ఇష్టపడరు. ఇప్పుడు మీకు పండు చూపిస్తాను చూడు, ఒక్క పండే జామ పండు ఉంది కదా, దాని పక్కన డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ద్రాక్ష పెట్టినా చూడండి. ఒక్క పండు ఉన్నప్పుడు ఏదో ఒకటి చేర్చి పెట్టండి. ఒక్క పండు ఎప్పుడు దేవునికి నైవేద్యం పెట్టకూడదు. నాకు తెలిసిన విషయం చెప్తాను. మనము అన్నం బియ్యంతో చేసుకునే నైవేద్యం పెడితే దేవి నవరాత్రుల్లో మంచిదని నిన్న వీడియోలో చెప్పినా కదా. ఇంకా లే మాకు టైం లేదు అనుకునే వాళ్ళు పండ్లు పెట్టచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టచ్చు. దుర్గాదేవి విగ్రహం లేదనుకో ఒక ప్లేట్లో నిమ్మకాయ పెట్టుకొని కుంకుమార్చన కానీ చేసుకోవచ్చు చూడండి. ఒక సువాసినికి తాంబూలం ఇవ్వచ్చు. చిన్న పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళకు తాంబూలం ఇవ్వచ్చు. వేపాకు కంపల్సరిగా ఈ పూజలో దేవి నవరాత్రుల్లో దొరికితే పెట్టుకుంటే మంచిది. ఎర్రటి పుష్పాలు పెట్టుకున్నా మంచిది. నాకు తెలిసిన విషయం అన్నీ చెప్తాను. ఈ విధంగా చేసుకుంటేనా మంచిది. లేదనుకో దేవాలయానికి పోయి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు, ఆ దేవాలయంలోనే అర్చన చేసుకోవచ్చు. ఎవరి అనుకూలం కొద్దీ వాళ్ళు చేసుకోవచ్చు. నాకు వీడియో తీసి చూపించేకి అంత టైం లేదు, అందుకు చేయలేదు. కానీ ఆరోగ్యంగా సహకరించదులేండి. మనము గోధుమ పిండి ఇంకా వచ్చేసి దేవి నవరాత్రుల గురించి పూజలు చేసుకున్నప్పుడు ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. మనం ఉత్త గోధుమ పిండి కలిపి ఈ విధంగా చేసుకుంటే పులక అనేది బాగా పొంగుతుంది. నేను వచ్చేసి ఇది పొంగదు, ఎందుకంటేనా గోధుమ పిండిలో కొంచెం జొన్న పిండి, రాగిపిండి, టీ స్పూను రాగిపిండి కలిపినాను, రెండు టీ స్పూన్లు రాగిపిండి కలిపినాలేండి. ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి, హాఫ్ కప్పు జొన్న పిండి కలిపిన, అందువల్ల పులక అనేది పొంగదు. గోధుమ పిండి ఒక్కటే అయితేనా పుల్కా అనేది బాగా పొంగుతుంది. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకొని పులకాను కర్రీ అనేది మనం ఎక్కువ శాతం పెట్టుకోవాలి. కూర ఎక్కువ పెట్టుకుంటేనా మనము ఒక్క రోటీ అనుకో అంత తగ్గట్టు కూర ఎక్కువ చాలా చప్పగా చేసుకున్నామంటే కర్రీ ఎక్కువ తినగలము. కొంచెం రైసు ఒక గ్లాస్ నిండా మజ్జిగ తాగినామంటే కడుపులో కానీ చల్లగా ఉంటుంది. గోధుమ పిండి కానీ జొన్న అవి తిన్నప్పుడు కడుపులో మంటగా ఉంటుంది. కొంతమంది గుండెల్లో అరగదు చూడండి, మంటగా ఉంది అంట అంటారు చాలామంది, కడుపులో అరగలేదంటారే. అప్పుడు మజ్జిగ తాగండి, బాగా అరుగుతుంది. ఇంక మరి వచ్చేసి సోమవారం రోజు ఇది. సోమవారం వచ్చేసి మా శ్రీవారు వచ్చేసి మార్కెట్కి పోయినారు. కాకరకాయ పులుసు చేద్దామనేసి అనుకున్నాను. కాకరకాయ అంతా శుభ్రం చేసేసి చిన్నగా కట్ చేసినాను. రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇది మన పూర్వీకులు మన పెద్దలు చేసే కాకరకాయ పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా చూడండి. కాకరకాయ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మూడు రోజులు నిలువ ఉంటుంది. ఇంకా చేస్తానే తీసి పక్కన పెట్టినామంటేనా ఒక నాలుగు రోజులైనా నిలువ ఉంటుంది. ఈ విధంగా చేసుకునేది నేను ఒక పది మంది లేదనుకో ఒక పదహైదు మంది పెద్దలను కనుక్కున్నాను. అవ్వోళ్ళు ఉంటారే ఆ వయసు వాళ్ళను ఒక పదహైదు మంది పెద్దలను కనుక్కుంటే పదహైదు మంది ఆడోళ్ళ అవ్వోళ్ళు వచ్చేసి ఏం చెప్పినారంటేనా, కాకరకాయ పులుసు మసాలా పెట్టి చాలా తక్కువ మంది చెప్పినారు. కానీ పులుసు చేసే విధానము చాలామంది చెప్పినారు. ఈ విధంగా చేసుకుంటే మూడు రోజులు నాలుగు రోజులు బట్ట కట్టి సద్ది బట్ట కట్టి ఉట్టిలో పెట్టుకుంటే మేము మూడు రోజులు నాలుగు రోజులు ఇంకా ఒక అవ్వ అయితేనే వారంగా తింటాంటిమి, అంత రుచికరంగా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నారు. సరే అనేసి నేను కానీ ఒక మూడు నాలుగు సార్లు నుంచి ట్రై చేస్తాను. ఈ కాకరకాయ పులుసు అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ముక్కలు కట్ చేసుకున్నాం, నీళ్ళు స్టవ్ పైన పెట్టేసినాను. మరిగేటప్పుడు వచ్చేసేసి ఒక గిన్నెలో నీళ్ళు వేసి పెట్టిన. బాగా నీళ్ళు మరిగేటప్పుడు కాకరకాయ ముక్కలు కట్ చేసి ఉంటాం కదా, ఆ ముక్కలు వేసేసి కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి బాగా మరిగిచ్చేసేసి పెట్టినాను. మరి వచ్చేసి చింతపండు రసం కావాలి కదా, చింతపండు కానీ ఒక గిన్నెలోకి తీసుకొని బాగా శుభ్రం చేసి వాటర్ వేసేసి నీళ్ళు వేసేసి పక్కన పెట్టేసిన. ఇంకా కాకరకాయ ముక్కలు ఉడికింది. ఈ విధంగా వడేసుకొని పెట్టుకున్న. ఒక శుభ్రం చేసుకొని ఒక కుండన్న తీసుకోండి, ఒక గిన్నెన్న తీసుకోండి, ఏదన్నా తీసుకోండి, అది మీ ఇష్టము. ఇప్పుడు కాకరకాయ నేను వచ్చేసి కుండ తీసుకున్నాను. కుండ శుభ్రం చేసేసి స్టవ్ పైన పెట్టేసి స్టవ్ వచ్చేసి వెలిగించి సిమ్లో పెట్టినాను. కాకరకాయ ముక్కలు ఇప్పుడు ఉడికిచ్చేసి వడేసినాం కదా, ఆ ముక్కలు వేసేసినాను. మరి వచ్చేసి దాంట్లోకి ఆనియన్స్ అనేది బాగా పెద్ద సైజ్ అయితేనా రెండు వేసుకోండి, చిన్న సైజ్ అయితే మూడు వేసుకోవాలి. నేను పెద్ద సైజ్ వేసినాను. మరి కొంచెం కొత్తిమీర, టమోటా రెండు టమోటాలు వేసినాను. ఆనియన్ ఎక్కువ శాతం వేసుకోవాలి దీనికి. మరి వచ్చేసి కొత్తిమీర, టమోటా ముక్కలు వేసేసినాను. ఇంకా చింతపండు రసం, మనం చింతపండు రసం బాగా తీసినాను. ఈ విధంగా రసం కానీ పోసేసినాను. స్టవ్ సిమ్లోనే ఉంది. మరి వచ్చేసి ధనియాల పొడి, ఉప్పు, కారము, బెల్లము, కొంచెం మళ్ళీ మనము ఉడికిచ్చేప్పుడు ముక్కలు ఉడికేటప్పుడు పసుపు వేసినాం కదా, ఇంకా కొంచెం పసుపు ఇప్పుడు ప్లేట్లో చూపిస్తాననే అవన్నీ అవన్నీ వేసేసేసి బాగా ఒక్క నిమిషం బాగా అసలు ఇంకా వాటర్ వేయకోకుండా బాగా కలేసేసి ఒక ఐదు నిమిషాలు ఇడిచిపెట్టేసిన. ఇది వచ్చేసి వెల్లుల్లి నూనె కొబ్బరి బాగా మిక్సీ పట్టుకోండేది. నేను వెల్లుల్లి కారం చేసుకున్నా చూడండి, ఉప్మాలేకి రైస్లేకి బాగుంటుందని ఆ పొడే వేసినాను. మీ దగ్గర లేదనుకో కొంచెమే కొంచెం కొబ్బరి అనేది చాలా తక్కువ వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని బాగా నున్నగా వేసుకొని మిక్సీ అన్నా పట్టుకోండి, రోట్లో అన్నా దంచుకోండి. లేదు మాకు కొబ్బరి వద్దనుకుంటే ఉత్త వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి అనేది చాలా తక్కువ వేసినాను. మరి వచ్చేసి ఇంకా పోపు ఇంకా అది అంతా బాగా ముక్కలకి అంతా పట్టుకొని చింతపండు రసము అనేసేసి బెల్లము, ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ పట్టుకొని అనేసి ఇక్కడ పోపు పెట్టేసిన. ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతే పోపు. ఇంకా ఆ పోపు వేగుతానే దీంట్లోకి వేసేసి బాగా ఒక్క పదహైదు నిమిషాలు ఉడికిచ్చినాను. అసలు ఉడుకుతా అంటే స్మెల్ అయితేనా ఎంత మంచిగా వస్తుందంటే అంత మంచిగా వస్తుంది. ఇది సోమవారం నైట్ చేసినాను. ఇంకా ఉండినా కానీ బుధవారం కానీ తినిందుము. మంగళవారం నైట్, సోమవారం నైట్ బాగా టేస్టీగా ఉందని అప్పుడే తినేసినాము. కానీ మంగళవారం అంతా తిన్నాము, చాలా రుచిగా ఉంది. ఇంకా కొంచెం టీ స్పూన్ అంత మిగిలింటే గిన్నెలో పెట్టింటే బుధవారం సాయంత్రం గిన్నె కడిగినాను, అయినా చెడిపోలేదు, అంత రుచికరంగా ఉంది.
కాకరకాయ తిన్న అనేవాళ్ళు కానీ తింటారు చూడండి. ఈ విధంగా చేసుకోండి, చేదు అనేది ఏ మాత్రమే కానీ లేదు. ఇది వచ్చేసి వామాకు కషాయము. ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేసినాను, ఆరు వామాకులు వేసేసి మన చెట్లల్లోటివే లేండి. ఫస్ట్లో మొదట్లో వీడియోలో పీకినా చూడండి, అవే వామాకు మంగళవారం రోజు ఇది. ఇంకా బాగా మరిగిచ్చేసి వడేసుకొని తాగేది. మనకు కడుపులో ఏమన్నా ఇబ్బంది ఉందన్నా కానీ బాగుంటుంది. ఏమి ఇబ్బంది ఏం లేదు. నేను అప్పుడప్పుడు రకరకాల కషాయాలు తాగుతాంటే ఇది వచ్చేసి కొంచెం రైస్ ఉంటేనా ఇంకా పోపు పెట్టిద్దామనేసేసి అప్పటికప్పుడు పెట్టినాను. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఆయిలు, శనక్కాయ విత్తనాలు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసి రెండు పచ్చిమిర్చి కట్ చేసినాను, వేసేసినాను. కొంచెం కరివేపాకు వేసేసి పసుపు, సాల్ట్, టేబుల్ సాల్ట్ వేసేసి బాగా వేయించేసి రైస్ వేసేసి, రైస్ చల్లది కాబట్టి రైస్ వేసేసి నిమ్మరసం పిండేసి కొత్తిమీర వేసేసి బాగా కలేసినామంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చిత్రాన్నం ఇదే బాగా టేస్టీగానే ఉంటుంది. మేము వచ్చేసి ఇన్స్టెంట్గా నేను ఎందుకు అన్నానంటేనా, మేము పచ్చిమిర్చి అనేది కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెం పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి వేసుకుంటాం, దాన్ని చిత్రాన్నం అంటాము. ఇది వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునేది, అప్పటికప్పుడు టక్కమని ఒక్క నిమిషానికి కావాలంటేనా ఒక్కరికి కావాలంటేనా చేసుకునేదాన్ని. అందుకు మా ఇంట్లో మేము ఈ విధంగా అంటామంతే. చాలామంది ఇదే విధంగా చిత్రాన్నం చేస్తారు. కానీ మేమైతేనా అప్పటికప్పుడు ఎప్పుడన్నా అర్జెంట్ కావాలన్నప్పుడు ఈ విధంగా చేస్తాము. చల్లన్నం ఉన్నప్పుడు ఒక్కరికే ఉందనుకో ఈ విధంగా చేసుకుంటాము. బాగా టేస్టీగానే ఉంటుంది. మన చిత్రాన్నం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఇంక ఈ విధంగా అంతా కలేసేసి ఇంకా కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే వేసేసినాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరొక్కరు చూస్తారు. ఏదో నాకు తెలిసిన విషయాలు చెప్తాను, ఆరోగ్యపరంగాను చెప్తాను, నాకు తెలిసిన వంటలు ఆరోగ్యపరంగా మనం ఏ విధంగా తింటే మనం బాగుంటామో చెప్తాను కదా. లైక్ చేయండి. మనం మరొక వీడియోలో కలుద్దాం.